బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల హక్కులను కాపాడదాం. బీసీల హక్కులను, బీసీల హక్కులను, బీసీల హక్కులను, బీసీల ఐక్యత!
బీసీల హక్కుల కొరకు పోరాడుదాం, పోరాడుదాం. బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీలకు 42. దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జనాభా ప్రకారం కేంద్ర ప్రభుత్వం కులగణన చేయాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన చేయాలని ఈరోజు హన్మకొండలో బీసీ రాజకీయ యుద్ధభేరి కార్యక్రమం బీసీల పక్షాన తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గారు మరియు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, దాసు సురేష్ గారు, బీసీ నాయకులు అందరూ కలిసి ఈరోజు అక్కడ భారీ బహిరంగ కార్యక్రమం హన్మకొండ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా బీసీల ముఖ్య సమస్యలు, దేశంలో సగానికంటే ఎక్కువ బీసీలు ఉన్నా కూడా ఇప్పటికీ బీసీలు పేదరికంలో ఉన్నారు. సరైన రిజర్వేషన్ లేని పరిస్థితి ఈరోజు ఈ దేశంలో కనబడుతుంది. బీసీలు 140 కోట్లలో దాదాపు 80 కోట్ల మంది జనాభా ఉన్నా కూడా ఇవాళ 26% రిజర్వేషన్లే ఒక తూతు మంత్రంగా ఏదో కంటి తుడుపు చర్య లెక్క ఇవాళ బీసీలకు అరకొర రిజర్వేషన్లు ఉన్నాయి. అదేవిధంగా మనం నిన్న చూసాం, మన కేంద్ర ప్రభుత్వం బీసీ బడ్జెట్లో దాదాపు 2500 కోట్లు పెట్టి బీసీల పరువు తీసింది. 1,50,000 కోట్ల బడ్జెట్ పెట్టి దాదాపు అలా 25 లక్షల నుంచి 30 లక్షల కోట్లు బీసీలకు పెట్టవలసి ఉన్నా కూడా బీసీలను పట్టించుకున్న పరిస్థితి కనబడతలేదు. అదేవిధంగా 70 కోట్లున్న బీసీలకు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ మంత్రిత్వ శాఖ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీసీలకు బీసీ కార్పొరేషన్ లేవు, బీసీలకు ఉద్యోగాల సరైన పరిస్థితి లేదు, బీసీలు చదువుకుంటామంటే సరైన స్కాలర్షిప్ లేవు, ఎక్కడైనా బీసీ స్టడీ సర్కిల్ లేవు. ఇలా రకరకాల ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీల పరిస్థితి దయనీయంగా ఉంది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ లేకపోవడం వల్ల చట్టసభలలో ఈరోజు ఎమ్మెల్యేలు మన వాళ్ళు తక్కువనే ఉంటారు. అదేవిధంగా దేశంలో కూడా పార్లమెంట్లో 545 ఎంపీ స్థానాలు ఉంటే అన్న బీసీలు దాదాపు ఒక 90 మంది ఉన్నారంటే బీసీలకు ఎంత అవమానకరంగా ఉన్నదో మన బీసీల పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాలి. ఈరోజు దాదాపు మనకు 30 నుంచి 40 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టవలసి ఉన్నా మనం ఇవాళ అగ్రవర్ణాల కింద దేశంలో ఆయన ఓడిపోయినాం. నిన్ననే ఓడిపోయినాం. బడ్జెట్ పెట్టగానే నిర్మలా సీతారామన్ పెట్టగానే మనకు అందరు దేశ ప్రజలంతా మన బీసీల పరిస్థితి కింద దీనంగా ఉందనే పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి మన మీద బీసీల మీద ఒక వీళ్ళ అగ్రవర్ణాల కుట్రలతోని బీసీలు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ వెనుకబడ్డ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బీసీలు ఇక ముందు ధైర్యంగా పోరాటం చేయాలి, ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదనే ఉద్దేశంతో ఇవాళ మన నాయకులు ఇవాళ హన్మకొండలో భారీ బహిరంగ సభ పెట్టారు. ఈ కార్యక్రమానికి ఇక్కడి మా హుస్నాబాద్ నుండి మేము పెద్ద ఎత్తున బీసీలను తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బీసీ అన్ని కులాల మద్దతుతో ఇక్కడి మేము మా బీసీ సంక్షేమ సంఘం నుండి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ నాయకులు మా సీనియర్ నాయకులు మల్లేశం గారిని టీచర్ మల్లేశం టీచర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, 56%కి పైగా ఉన్నటువంటి బీసీలకు రాజ్యాధికారంలో కానీ చట్టసభల్లో కానీ ఎక్కడ అధికారికంగా ఇప్పటివరకు దాఖలా లేదు. మనం గత 10 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఒక దశలో సుప్రీంకోర్టు కూడా అడిగింది, వాళ్ళ వాటా ప్రకారంగా వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటే ప్రధానమంత్రి అడ్డగించిందంటే మన పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన పేరుతో ఈ మధ్యన జరిపింది. ఆ మేరకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు. దాన్ని సాధించుకోవాలి. ఒకవేళ మాట తప్పితే మాత్రం విడిచిపెట్టే సమస్య లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాయదారి ప్రభుత్వాలు కనుక ముందు జాగ్రత్తగా ప్రభుత్వాన్ని గడగడలాడించడం కోసం, మన హెచ్చరికలు చెప్పడం కోసం ఇలా రాజకీయ యుద్ధ పేరుతోని హన్మకొండ ఏర్పాటు చేసిన సదస్సులో మరి తీన్మార్ మల్లన్న గారు మంచి జర్నలిస్టు, సామాజిక వేత్త, అవగాహన కలిగినటువంటి వారి నాయకత్వం లోపల ఆ కార్యక్రమం జరుగుతుంది. మరి మనం అందరం కూడా ఇవాళ వెళ్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ మిత్రులందరూ కూడా మన కార్యక్రమానికి నైతిక మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను వాళ్ళను మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.
బీసీ హక్కుల కోసం పోరాటం చేసిన అవసరం ఉన్నది ఎంతైనా. ఈరోజు బీసీ గర్జన యుద్ధభేరి మన వరంగల్ సభలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం వహిస్తున్నారు.
వాస్తవంగా ఈరోజు బీసీలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా బీసీలు ఈరోజు చట్టసభలో కానీ ఏ విధంగానైతే 42% రిజర్వేషన్ మనం కల్పించాలి. కానీ అగ్రవర్ణ కులాలు ఈరోజు బీసీలు అణగదొక్కి వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నటువంటి బీసీలు అణగదొక్కి వాళ్ళు రాజ్యాధికారం చేపడుతున్నారు. ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం చేపట్టినప్పుడే మన బీసీల హక్కులు సాధించుకోగలుగుతాం మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం. బీసీలు ఈరోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. బీసీల కుల వృత్తులు ఈరోజు కనుమరుగైపోయినాయి. బీసీలు అనేది చాలామంది నేతన్నలు కానీ, వడ్రంగిలు కానీ, అదే గౌడ కులస్తులు కానీ, అదేవిధంగా చేనేతలు కానీ చాలామంది ఈరోజు కుల వృత్తులను మన కనుమరుగైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బీసీ కులగణన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు బీసీలపైనే చిన్న చూపు చూసుకుంటూ వాళ్ళ ఆధిపత్యం కొనసాగుతుంది. కాబట్టి బీసీలు వాళ్ళ హక్కులకు సాధించాలంటే, అదేవిధంగా బీసీలు రిజర్వేషన్ సాధించాలంటే 42% రిజర్వేషన్ సాధించినప్పుడే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు విద్యా ఉద్యోగావకాశాలు కూడా చాలామంది బీసీలు ఉద్యోగాలలో కూడా ఇప్పుడు చేపట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలలో ఒక చిన్న చూపు చూస్తున్నది. ఎందుకంటే ఓబీసీ రిజర్వేషన్ తీసుకొని వచ్చి ఈరోజు ఓపెన్ కేటగిరీలో ఈరోజు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వెనుకబడినటువంటి వర్గాల కోసం ఈరోజు చాలామంది కనుమరుగయ్యే పరిస్థితులు ఉంది. కాబట్టి విద్యార్థులు ఒక విధంగా ఆలోచించాల్సిన అవసరం ఆసనమైనది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీల కులగణనలో ఉద్యోగాల విషయంలో కానీ ఏ విధంగా అయితే ఈరోజు చూసినట్లయితే బీసీల కులగణన చూసినట్లయితే ఉద్యోగాలలో బీసీలు చాలా అన్యాయానికి గురి అవుతున్నారు. ముఖ్యంగా ఓపెన్ కేటగిరీలో అంటే ఓపెన్లో సీట్ వచ్చినా కానీ వాళ్ళకు బీసీ రిజర్వేషన్లు వర్తింపజేస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ వస్తున్నారు, ఎస్టీ రిజర్వేషన్ వస్తున్నారు. కాబట్టి ఈరోజు బీసీ, ఎస్టీ, ఎస్టీ అనగా.